నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. kumbamela మహోత్సవంలో miuni amavaasya రోజున భక్తులందరూ ఒకేసారి స్నానం ఆచరించాలని ఒకే ఒక్క కారణంతో లక్షలాది మంది ఒకే సమయానికి స్నానం చేయాలనుకున్నారు. అది ఎక్కడంటే సంగమ్నోస్ ఘాట్ వద్ద. అది తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో 3 గంటల సమయంలో లక్షలాది మంది ఒకేసారి స్నానం చేయాలని ఎప్పుడైతే వారికి కోరిక కలిగిందో ఆ సమయంలో తొక్కిసలాట జరిగి దురదృష్టవశాత్తు 30 మంది భక్తులు ప్రాణాలు కోల్పోయారు. 60 మంది వరకు గాయాలు పాలైనట్టుగా వార్తలు వచ్చినాయి. ఇది నిజమే. ఈ కుంభమేళాకు ప్రపంచంలోని అతిపెద్ద ఉత్సవం ఇది. ఇంతకంటే కోట్లాది మంది భక్తులు ఒకే ప్రాంతంలో పుణ్యస్నానాలు ఆచరించేటువంటి ఒకే ఒక్క గొప్ప kumbamela ఈ ప్రయాగ్ త్రివేణి సంగమం. ఇది 12 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. ఈ 12 సంవత్సరాలకు ఒకసారి వచ్చేది జనవరి 13వ తారీఖున స్టార్ట్ అయింది. ఫిబ్రవరి 22వ తారీఖు 25వ తారీఖు వరకు ఉంటుందంట. 45 రోజులేమో. ఈ 45 రోజుల్లో ఎప్పుడు స్నానం చేసినా అదే పుణ్యాన్ని అదే ప్రతిఫలాన్ని పొందుతారు భక్తులంతా. అయితే విశేషమైనటువంటి రోజుగా ఈ 40-45 రోజుల్లోనూ విశేషమైన రోజుగా మౌని అమావాస్యను గురించి చెప్తూ ఉంటారు. ఈ miuni amavaasya రోజున ఈ పుష్కరాల సందర్భంగా త్రివేణి సంగమంలో ఈ పుష్కరాల సందర్భంగా ఈ మౌని అమావాస్యకు ప్రత్యేక స్థానాన్ని కేటాయించారు. అందువల్ల భక్తులంతా కూడా ఆ ఒక్క రోజులోనే వచ్చి అది కూడా బ్రహ్మముహూర్త సమయంలోనే స్నానాలు చేయాలని ఎప్పుడైతే అనుకుని చేశారో ఆ తొక్కిసలాట కారణంగా 30 మంది ప్రాణాలు కోల్పోవటానికి కారణమైంది. ప్రభుత్వం ఎవరిని స్నానానికి కుంభమేళకు రావద్దని చెప్పదు, ఎవరు చెప్పరు. ఎందుకంటే అది దైవికమైనటువంటి కార్యక్రమం కాబట్టి దైవ దర్శనానికి వెళ్ళినా ఇటువంటి పుణ్యస్నానాలు చేయటానికి వచ్చేటప్పుడు భక్తులను ఎవరిని ఏ ప్రభుత్వం కానీ ఎవరు కానీ వెళ్ళవద్దని కానీ ఆపాలనే ప్రయత్నం కానీ చేయరు. కానీ భక్తులు ఎంతో ప్రేమతోనూ భక్తితోనూ విశ్వాసంతోనూ అటువంటి ప్రదేశాలకు వెళ్ళి పుణ్యస్నానాలు చేసేటప్పుడు మీరు వెళ్ళినప్పుడు ఒక్కసారి చూడండి, అక్కడ ఆ పరిసరాల ప్రభావం ఎట్లా ఉందో చూడండి. ఆ పరిసరాలను కనుక వ్యతిరేకంగా ఇబ్బందికరంగా ఉన్నప్పుడు కొంచెం సేపు ఆ ప్రాంగణానికి దూరంగా ఉండండి. అప్పుడు ఏమవుతుందంటే కొంత సమయానికి అది తగ్గుతుంది. అక్కడ కోట్ల మంది, 10 కోట్ల మంది ప్రజలు ఒకేసారి ఒకే స్నానంలో చేయాలంటే ఎలా సాధ్యమవుతుంది? ఏ ప్రభుత్వం కూడా ఏర్పాట్లు చేయలేదు. చాలా చక్కని ఏర్పాట్లు చేశారని మొన్నటి వరకు మనమే చెప్పాం. ఇప్పుడు కూడా అన్ని మంచి ఏర్పాట్లే చేశారు. 10 కోట్ల మంది ఒకే రోజు ఒకే సమయంలో స్నానాలు ఆచరించాలంటే ఎక్కడైనా సాధ్యమవుతుందా? ఎక్కడా సాధ్యం కాదు. అయినా ఏర్పాట్లు చేశారు. దురదృష్టకరవశాత్తు అక్కడ ఒక సంఘటన జరిగింది. 30 మంది భక్తుల ప్రాణాలు పోవటానికి కారణమైంది. అది భక్తుల్లో ఉన్నటువంటి అత్యుత్సాహమే కారణం. మేము ముందు వెళ్ళి స్నానం చేయాలి, మేము ముందు వెళ్ళి స్నానం చేయాలనే ఆతృత దీనికి కారణమైనట్టుంది. దీన్ని ఎవరిని బాధ్యతలను ఎవరి నిర్లక్ష్యమో ఎవరి బాధ్యతలు చేయలేము. ఇక్కడ అన్ని కోట్ల మందిని కంట్రోల్ చేయటము ఏ ప్రభుత్వానికి సాధ్యం కాదు. అంచేత దాన్ని రాజకీయం చేయటం కానీ, వ్యతిరేక భావంతో కానీ విమర్శించటం కానీ చేయవలసినటువంటి సంఘటన కాదు. అక్కడికి వెళ్ళినటువంటి భక్తులు మాత్రం జాగ్రత్త తీసుకోండి. అక్కడ మీకు అనుకూలమైనటువంటి పరిస్థితులు లేకపోయినా, వాతావరణం లేకపోయినా కొంత ఆ ప్రాంగణానికి దూరంగా ఉండండి. ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోండి. మనకు పుణ్యము, భగవంతుడి యొక్క కృప పొందటము, భగవంతుడి యొక్క అనుగ్రహం పొందటము, భగవంతుడి ఆశీస్సులు పొందటము, ఆ పుణ్య స్నానం చేయటం ఎంత ముఖ్యమో మన ప్రాణాలను కాపాడుకోవడం కూడా అంతే ముఖ్యం. ఎందుకంటే మనకి ఈ మానవ జన్మ ప్రసాదించింది ఆ భగవంతుడే. ఈ ప్రాణాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మనదే. అంచేత దీన్ని ఎవరిని నిందించడం కానీ బాధ్యులను చేయటం కానీ కాదు. మనం భక్తులు చేసేటువంటి నిర్లక్ష్యాలు దీనికి కొంత కారణం అవుతున్నాయి. అంటే మనకేమీ కాదు, మనమే ముందు చేయాలనే ఆతృత దీనికి కారణమవుతుంది. ఎక్కడైనా సరే ఇవే సంఘటనలు జరుగుతున్నాయి. అలాగా మనము భక్తులు ఇన్ని సంఘటనలు జరిగినాయి కాబట్టి చూస్తున్నాం కాబట్టి ఇటువంటి ఉత్సవాల సందర్భంలోనే తొక్కిసలాట జరిగి భక్తులు ప్రాణాలు కోల్పోతున్నారు కాబట్టి కొంత భక్తులు సంయమనాన్ని పాటించండి. పాటిస్తే ఎవరికి ఏ విధమైనటువంటి ఇబ్బందులు కష్టాలు లేకుండా, ఏ భక్తుల యొక్క ప్రాణాలు పోకుండా, హాని జరగకుండా ఉంటుంది అని భావిద్దాం. మరిన్ని వార్తా విశ్లేషణలతో sr9tvtelugu.